ఆ కమ్యూనిటీ హెల్త్ సెంటర్లో కాసులు ఇస్తే మద్యం మత్తులో కుట్లు వేస్తారు. తూర్పుగోదావరి జిల్లా కొవ్వూరు కమ్యూనిటీ హెల్త్ సెంటర్లో కాసులు ఇస్తే కానీ కుట్లు వేయని ఉద్యోగి బాగోతం బయటపడింది. అతను మద్యం సేవించి విధులకు హాజరవుతారు. ఇతనిని ప్రశ్నించే నాథుడే లేరు. చెప్పినా ఇతను ఎవరి మాట వినరు. ఇక్కడ కుట్లు వేయడానికి వేరొక సిబ్బంది లేకపోవడంతో అతనిపైనే ఆధారపడవలసిన పరిస్థితి ఇక్కడ నెలకొని ఉంది. మరి ఏదైనా కుడి ఎడమై పొరపాటు జరిగితే దీనికి ఎవరు బాధ్యత వహిస్తారు?
కరెక్ట్ కదా.
ఎందుకు వచ్చావు నువ్వు హాస్పిటల్కి?
నిన్న దెబ్బ తగిలిందని వచ్చింది సార్. కట్టేసి 100 రూపాయలు ఇవి అని అన్నాడు.
ఎవరు అడిగారు నిన్ను?
ఆయనే అడిగాడండి.
కుట్లేసి అతనా?
ఈయనండి ఈయన.
ఈయన?
డబ్బులు లేవండి, డబ్బులు ఉంటే ఇక్కడికి ఎందుకు వస్తామంటే, డబ్బులు లేక కదా అంటే.
నిన్న అడ్మిట్ అయ్యారండి. నిన్నటి నుంచి అలా వదిలేశారండి. ఆయనకి ఏ ట్రీట్మెంట్కి క్రీమ్ కట్టి ఏం రాయకుండా. నేను వచ్చి ఇస్తానని చెప్పినా సరే ఆయన చేయకుండా వెళ్ళిపోయాడండి.
ఏ ఏ ఎందుకని ఎందుకు చేయటం అంటున్నాడు ఆయన?
నా దగ్గర పైసలు లేవు బాబాయ్, మా పాప తిరుగుతాను, మా పాప తిరుగుతాను, పొద్దున వచ్చేస్తాను అన్నాడు. పొద్దున వచ్చేస్తాను అన్నాడు. ఇప్పుడు వచ్చి రాలేదండి. మళ్ళీ నేను.
అడుగు, ప్రభుత్వ హాస్పిటల్లో డబ్బులు ఎందుకు ఇవ్వాలని అడుగు.